అయ్యయ్యో పాపం, చిన్న కుక్క పిల్లలు వానలో తడిసిపోతున్నాయని మాకు చాలా బాధ అనిపించింది. అయితే ఆ కుక్క పిల్లలని అయితే ఇంట్లోకి అయితే తీసుకొచ్చినాము. ఇంకా కుక్క పిల్లలను చూసి మా చిన్న పాప ఎంత సంతోషపడ్డదంటే అంత సంతోషపడ్డది. అవి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో చూడండి ఒకసారి. ఆ ఇద్దరు పిల్లలు ఎంత మంచిగా ఆడుకుంటుంది చూడండి ఫ్రెండ్స్ ఆ కుక్క పిల్లలతోటి. ఆ కుక్క పిల్లలు అయితే ఎంత క్యూట్గా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. అవి వీటిని చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తున్నాయి. మంచిగా ఆడుకుంది కుక్క పిల్లలతోటి. ఏమైందో ఏమో ఫుల్ భయపడ్డది ఇంకా కుక్క పిల్లని చూసి. ఇంకా వీటి చూసి ఇంకా ఫుల్ ఏడుస్తుంది. మాకేమో అవి బయట చూడాలంటే బాధ అనిపిస్తుంది, ఫుల్ వానలు తడుస్తున్నాయి కదా. అయితే కుక్క పిల్లలు వానలు తడవకుండా మా హస్బెండ్కి అయితే ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. ఒక బాక్స్ తీసుకున్న బాక్స్ మంచిగా దాని లోపల అవి పడుకునేటట్టు చేసిండు. అది ఊసిపోకుండా మంచిగా టేప్తో అయితే గట్టిగా చుట్టి పెట్టింది అనమాట. అయితే ఇంకా బాక్స్ తీసుకొని బయటకు అయితే వచ్చినాం అనమాట. కుక్క పిల్లలు ఏమో కనిపిస్తలేవు, అక్కడిక్కడ దోలాడితే కార్ కింద పోయి వండుకున్నాయి అవి కుక్క పిల్లలు. పాపం మా కుక్క పిల్లలకైతే ఎంత చలి పెడుతుందో ఫ్రెండ్స్, అవి అయితే వణుకుతున్నాయి అనమాట. వాన అయితే అట్లా వస్తుంది, రోజు వాన పడుతూనే ఉంది. అయితే ఇక కుక్క పిల్లని అయితే బాక్స్లో అయితే వేద్దామని పోతున్నాము. మంచిగా క్యూట్గా బాక్స్ అయితే వండుకుందనమాట. చూడండి అది ఎట్లా పోతుందో బాక్స్ లోపలికి. అమ్మయ్య, కుక్క పిల్లలు అయితే వానలు కూడా సేఫ్ అయితే ఉన్నాయి. మాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట ఆ కుక్క పిల్లని చూస్తుంటే.